గత కొన్ని సంవత్సరాలుగా సర్పంచులుగా విధులు నిర్వహిస్తూ సేవలందించిన ఒక ఆరుగురు సర్పంచ్లను కూడా ఈరోజు సత్కరిస్తుంది ఈ వేదిక. ఈ కార్యక్రమంలో ముందుగా ముచ్చర్ల సత్యన్న గారిపై ఆయన తదనంతరం ఆయన మీద అప్పటికప్పుడే పాట రాసి పాడినటువంటి ప్రజా కళాకారుడు మా గిద్దె రామ్ నర్స మన మధ్యలో ఉన్నారు.
ఒకసారి ఆ వాల్యూమ్ వాల్యూమ్ చూడు, వాల్యూమ్ స్పీకర్ ఆనే ఉంది.
మీ చప్పట్ల ద్వారా ముందుకొచ్చి ఇప్పుడు ఆయన ఒక పాట పాడి మీకు వినిపిస్తారు. I welcome to Gidde Ram Narsa.
సరే ఇది ఆడబెట్టు అన్నా. అన్నా అది స్పీకర్ స్పీకర్ ఆన్ చేయలేదు.
హలో హలో
రాలేదు,
ముచ్చర్ల సత్తన్న పంచాయతీ పాట ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన అతిరథ మహారథులందరికీ, పల్లె నుంచి పట్నం వచ్చిన పల్లెవాసులందరికీ మనస్ఫూర్తిగా కళాభివందనాలు తెలియజేసుకుంటూ, ఆ రోజు ముచ్చర్ల సత్తన్న గారు చనిపోయిన రోజు
వస్తలేదు అలా వస్తలేదు.
పాట రాసి ఆ అంతిమయాత్రలో పెట్టడం జరిగింది.
అది ఇప్పుడు చెప్పేసి.
అందరికీ వినబెడతా. అంతకన్నా ముందు నా ప్రాణాలెళ్ళిపోతాయి, దాన్ని గుర్తు చేసుకుంటే నా గుండె లగిసిపోతాయి. ఉన్నదోయమ్మా నా పల్లె తల్లి, ఎంత గొప్ప మనసు నీదమ్మా, ఎంత ముద్దు ఉన్నదోయమ్మా నా పల్లె తల్లి, ఎంత గొప్ప మనసు నీదమ్మా.
పచ్చని పచ్చని నారు మడిలో తెల్లని ఆ కొంగ బావలు, పచ్చని నారు మడిలో తెల్లని.
తెచ్చుకుంటావమ్మ ఎంత ముద్దుగున్నదోయమ్మ నా పల్లె తల్లి, ఎంత గొప్ప మనసు నీదమ్మా, ఎంత ముద్దుగున్నదోయమ్మ నా పల్లె తల్లి, ఎంత గొప్ప మనసు నీదమ్మా. పక్షుల కిలకిలలతోటి మేక పిల్లల మేరుపులు, పక్షుల కిలకిలలతోటి మేక పిల్లల మేరుపులు, పొద్దుగూకులు పొదుపు చేసి కంటి నిండా నిద్రపోతాం, ఎంత ముద్దుగున్నదోయమ్మా నా పల్లె తల్లి, ఎంత గొప్ప మనసు నీదమ్మా, ఎంత గొప్ప మనసుదోయమ్మా నా పల్లె తల్లి, ఎంత ముద్దుగున్నదోయమ్మా. నవమాసాలు నిండిన తల్లికి పూరి గుడ్డల పురుడొస్తే, నవమాసాలు నిండిన తల్లికి ఎంత ముద్దు ఎంత ముద్దుగుంటవోయమ్మా నా పల్లె తల్లి, ఎంత గొప్ప మనసు నీదమ్మా.
అన్నదమ్ముల చేరదీసి అక్క చెల్లెల పలకరించి, అన్నదమ్ముల చేరదీసి అక్క చెల్లెల పలకరించి, పొలిమెరల్లా దాటించి, పొలిమెరల్లా దాటించి పోరు బిడ్డల కలవమంటం ఎంత గొప్ప మనసు నీదమ్మా, నా పల్లె తల్లి ఎంత ముద్దుగున్నదోయమ్మా, ఎంత ముద్దుగున్నదోయమ్మా, నా పల్లె తల్లి ఎంత గొప్ప మనసు నీదమ్మా, ఎంత గొప్ప మనసు నీదమ్మా, నా పల్లె తల్లి ఎంత గొప్ప మనసు నీదమ్మా, ఎంత గొప్ప మనసు నీదమ్మా, నా పల్లె తల్లి. Thank you.
Thank you అన్న. అదేవిధంగా ఉస్మానియా విద్యార్థి సంగంరెడ్డి సత్యనారాయణ గారితో కొంతకాలం కలిసి ప్రయాణం చేసిన యువకుడు దరువు అంజన్న, వీరులారా వందనం పాట గాయకుడు, వారు కూడా తన అనుభవాల్ని పాట రూపంలో మీ ముందుకు తీసుకొస్తారు. మీ చప్పట్లతో దరువు అంజన్నను స్వాగతించాల్సిందిగా ప్రార్థన. వారు వచ్చే వారి పాట వినిపించే లోపు అదే యూనివర్సిటీకి చెందినటువంటి తీన్మార్ రవణ తన మాట పాటతో మీ ముందుకు వస్తారు. తీన్మార్ రవణ గారికి స్వాగతం.
మీరు చప్పట్లు కొడితే వస్తారంట, గట్టిగా చప్పట్లు కొట్టాలి.
అదేవిధంగా అరుణోదయ సాంస్కృతిక సమైక్య నుండి కామ్రేడ్ రాకేష్ తన పాటతో మిమ్మల్ని ఆలోచింపజేస్తారు. వారిని స్వాగతిస్తుంది.
ముచ్చర్ల అన్న కొంచెం కోరండి. ముచ్చర్ల సత్యనారాయణ గారి పంచాయతీ పాటావిష్కరణకు వచ్చిన మిత్రులందరికీ అరుణోదయ సాంస్కృతిక సమైక్య తరపున విప్లవ అభినందనలు. మీరంతా సత్తన్న సత్తన్న అంటున్నారు, నాకు తాతగా తెలుసు. మేము బహుజన బతుకమ్మ ప్రతిసారి దసరాకు సద్దులకు మధ్యలో ఉండే గ్యాప్ అప్పుడు ఆ తాత వాళ్ళ దగ్గరికి వెళ్తుండే. అట్లా నాకు రెండు మూడు సార్లు కలిసిన పరిచయం అంతే, ఎక్కువ మాట్లాడలేదు. నాకు ఆయన అంటే భయమే, ఆయన చూస్తే కొంచెం మనిషి పెద్దగా అట్లా ఉండేసరికి పృథ్వన్న చూసినా భయం అవుతుంది నాకు. పాటకు పట్టం కట్టిన నేల తెలంగాణ పోలో, జై తెలంగాణ పోలో. పాటకు పట్టం కట్టిన నేల తెలంగాణ పోలో, జై తెలంగాణ పోలో. పాటంటే చెమటల ఊట, పాట పాటంటే చెమటల ఊట, పాటంటే చెమటల ఊట, పాటంటే ఉద్యమ పాట, పాట దోపిడి గుండెల దించిన కూట. పాటకు పట్టం కట్టిన నేల తెలంగాణ బోలో, జై తెలంగాణ బోలో. పాటకు పట్టం కట్టిన నేల తెలంగాణ బోలో, జై తెలంగాణ బోలో. తెలంగాణ బోలో, జై తెలంగాణ బోలో, తెలంగాణ బోలో, జై తెలంగాణ బోలో. గాలికి దూకే కట్టి పొసలను కట్టపారాలుగా చేసిన పాట, చెట్టు కొమ్మలకు ఊయల గట్టి కోయిల రాగం తీసిన పాట, నేలరాలి నా చుక్కల నేడి దండల నంది గుండెల కేసిన నేలరాలి నా చుక్కల నేడి దండల నంది నేలరాలి.